పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే జరుగుతున్నటువంటి గ్రహస్థితి దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. కారణం ఏమిటంటే మొన్నటి వరకు అంటే కర్కాటక రాశి వారికి పదిహేనవ తేదీ వరకు రవి శని గ్రహాల యొక్క కలయికతో బాధపడుతూ ఉంటే పదిహేనవ తేదీ తర్వాత నుంచి ఎలా వస్తున్నదంటే కుజ శని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. అంటే రవి శని గ్రహాలు ఎంత ఇబ్బంది కలిగించినాయో కుజ శని గ్రహాలు కూడా, రవి శని గ్రహాలు శత్రుగ్రహాలే, అలానే కుజుడు శని కూడా శత్రుగ్రహాలే. ఇక్కడ ఎప్పుడైతే అష్టమ స్థానంలో ఆల్రెడీ అష్టమ శని ప్రభావము, అష్టమంలో కుజుడు కలవటము, అష్టమంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత తెలుగులో ఒక సామెత ఉంటుంది, అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని అని. అంటే కర్కాటక రాశి వారికి అన్నీ ఉన్నప్పటికీ వాటిని అనుభవించటంలో రకరకాలైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, కాలం అనుకూలంగా లేదు. వేసేటటువంటి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా గనక వేయకపోయినట్లయితే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చేసేటటువంటి వృత్తిలో కానీ, చేసేటటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు. ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఎప్పుడైతే రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తుంటాడో కర్మస్థానం అనేది చాలా వీక్ అయిపోతుంది. అంటే మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం దేంట్లో అయినా సరే ఆశించినటువంటి ఫలితాన్ని పొందలేరు. ఒడిదుడుకుల యొక్క తీవ్రత పెరుగుతుంది. నాలుగు రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంటే వారం రోజుల పాటు ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అలానే ఇక్కడ అధికమైనటువంటి వ్యయం కర్కాటక రాశి వారిని తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా శుక్రుడు మానసికమైనటువంటి ఆనందానికి, మనిషిలో ఉండేటటువంటి ఉత్సాహానికి, ఉల్లాసానికి, అంటే ఆ సమస్తమైనటువంటి ఆనందాలకి శుక్రుడు ప్రధానమైనటువంటి కారణం. పైగా మీ రాశికి చతుర్థాధిపతి. చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు ఎప్పుడైతే రాశికి అష్టమ స్థానములో సంచరిస్తున్నాడో అటువంటి సందర్భంలో అసలు కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు అత్యంత ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. దాంతోపాటు ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, ఉద్యోగ సమ సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. దయచేసి కర్కాటక రాశి వారు ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. ఇప్పుడు చెప్తున్నటువంటి రాశి ఫలితాలు కేవలం కర్కాటక రాశి వారిని ముందు జాగ్రత్తలు మాత్రమే. అంటే రాబోయేటటువంటి గ్రహస్థితి అనుకూలంగా లేదు, ప్రతికూలతలు కలుగుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి అని. ఇవి అందరికీ జరుగుతాయా అంటే దాదాపుగా జరుగుతాయి, అందరికీ జరుగుతాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా బ్రహ్మాండంగా ఉందో అటువంటి వారు మాత్రము మంచి ఫలితాలు పొందుతారు. ఇటువంటి వ్యక్తిగత జాతకంలో దోషం లేకుండా జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు అనుకూలంగా ఉంటే అటువంటి వారు ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. లేకపోతే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు దాదాపుగా అందరికీ వర్తిస్తాయి. మరి ఇంకా కర్కాటక రాశి వారికి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయంటే, తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే బుధుడు అంటే బుద్ధికారకుడు. బుద్ధికారకుడు అయినటువంటి బుధుడు రాశికి తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవలసినటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, శారీరకమైనటువంటి బలం కన్నా కూడా బుద్ధి బలం చాలా గొప్పది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానిని మంచి ఆలోచనలతో మాత్రమే మీరు సాల్వ్ చేయగలుగుతారు. అలానే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి అయిన రవి భాగ్యస్థానంలో ఉన్నాడు. అంటే ఆర్థికంగా బలపడటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయని చెప్పవచ్చు. అన్నింటికంటే ప్రధానంగా దశమ స్థానంలో గురుడున్నటువంటి కారణం చేత ఏదైనా ఒక సమస్య కలిగినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఆలోచించే లోపే పరిష్కారం అనేటటువంటిది గురుడు రూపంలో మీకు అందుతూ ఉంటుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా గొప్ప ఫలితం అని చెప్పాలి. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే, అన్నదమ్ములతోటి, సోదరులతోటి లేదా మిత్రులతోటి కొద్దిగా వ్యవహరించేటప్పుడు తొందరపాటుతనం పనికిరాదు. ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోయినట్లయితే అభిప్రాయ భేదాలతో ఇబ్బందులు కలుగుతూ ఉంటారు. ముఖ్యంగా మీ రాశికి అష్టమ స్థానంలో కుజ శుక్ర గ్రహాల యొక్క కలయిక, ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు వివాహ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతూ విడివిడిగా ఉంటూ ఉన్నారు, అటు లేదా కలవటం కోసం ప్రయత్నిస్తున్నారు, అటువంటి వారు కూడా సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావము కూడా వివాహ జీవితంలో అన్యోన్యతను దెబ్బతీస్తాయి. మరి పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఏ రోజు ఏ విధంగా ఉంటుందని కనుక పరిశీలిస్తే, పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ ఉదయం వరకు బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, ఒక గొప్ప కా గొప్ప ఆనందాన్ని పొందుతారు. ఏదో గొప్ప ఘనకార్యం సాధించాను అనేటటువంటి భావన కలుగుతుంది. అంటే ఎవ్వరూ చేయలేనటువంటి పనిని నేను చేయగలిగాను అనేటటువంటి భావన పొందుతారు. పదిహేడవ తేదీ ఉదయం నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు అత్యంత కఠినమైనటువంటి సమయం. ఆర్థిక నష్టాలు కానీ, ఆ అపరిమితమైనటువంటి ధన వ్యయం కానీ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే చంచలమైనటువంటి స్వభావంతో స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. ఇక పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఒక ఒక పెద్ద గండం గట్టి గట్టెక్కింది, చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటకు వచ్చాము అనేటటువంటి భావన కలుగుతుంది. చాలా గొప్ప ఆనందాన్ని పొందుతారు. ఇప్పటిదాకా మీ కంట్రోల్ తప్పినటువంటి పరిస్థితులన్నీ కూడా మరలా మీ కంట్రోల్లోకి రావటం మొదలు పెడతాయి. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండే సమయంలో ఆర్థికంగా బలపడటానికి చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. మాట్లాడేటటువంటి మాట చాలా శుతిమెత్తగా ఉంటుంది, ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి విధంగా ఉంటుంది. ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇరవై ఆరవ తేదీ రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు సంతానపరమైనటువంటి విషయాలలో ముందుగా ఏం చెయ్యాలనుకుంటున్నారో ఒక నిర్ణయానికి రావటం చాలా మంచిది. లేకపోతే సంతానపరమైనటువంటి విషయాల్లో కన్ఫ్యూజన్స్ పెరుగుతూ ఉంటాయి. వారి చదువు గురించి లేదా వారి ఉద్యోగం గురించి, వారి వివాహం గురించి, ఇటువంటి విషయాల్లో ముందుగానే అంటే సంతానానికి పిల్లలు మీకు మధ్యలో గ్యాప్ లేకుండా చూసుకోవాలి. లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది, చిరాకు తెప్పిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మనశ్శాంతి మనశ్శాంతి దూరం అవటానికి, మానసికమైనటువంటి ప్రశాంతతకు దూరం కలిగించేటట్టు, భంగం కలిగించేటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో చక్కగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. దానితో పాటు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కర్కాటక రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.